పర్సెంట్ పక్షవాతం రాకుండా నివారించటానికి దీని పాత్ర అంత బాగా ఉపయోగపడుతుంది. ఇక గుండె సంబంధమైన మరణాలు, హార్ట్ అటాక్స్ రాకుండా రక్షించటానికి ఇరవై పర్సెంట్ ఉపయోగపడుతుందట ఒమేగా. ఇక మూడవ తీసుకుంటే death rate twenty eight percent మనకి తగ్గుతుందని సైంటిఫిక్ పరిశోధనలు రుజువు చేస్తున్నాయన్నమాట. కాబట్టి రెగ్యులర్గా అవిసె గింజలు అయితే వేపించి కారపొడిలా కొట్టుకుని వంటల్లో వాడుకోవచ్చు. అట్లాగే వాల్నట్స్ కానీ చియా సీడ్స్ కానీ వీటిని నానబెట్టుకు తినాలి. వాల్నట్స్ని అయితే ఏడెనిమిది గంటలు నానబెట్టాలి. చియా సీడ్స్ అయితే గంట సేపు నానబెట్టుకుని మనం అట్లా సబ్జా గింజల్లా తినేసేయచ్చు అనమాట. ఆకుకూరలు కూడా రెగ్యులర్గా తినటం చాలా మంచిది. అందుకని అకాల మరణాలు రాకుండా, గుండె జబ్బులు రాకుండా, చెడ్డ కొలెస్ట్రాల్ పెరగకుండా ఉండటానికి చేపల కంటే కూడా తక్కువ ఖర్చులు ఎక్కువ ఒమేగా ఫ్యాట్ బాగా ఉన్న ఇప్పుడు చెప్పిన ఆహారాలు తింటే ఆరోగ్యానికి, కుటుంబానికి మంచిదని విజ్ఞప్తి చేస్తూ.